చేరుకుడు ఇచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాం. అపోస్తలుల కార్యగ్రంథంలో 6, 7 అధ్యాయాల్లో ఈ వ్యక్తి మనకు బాగా కనపడతాడు. ఈ వ్యక్తి పేరు స్టెఫను. 6వ అధ్యాయము 5వ వచనం.
ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మ
స్టెఫను పరిశుద్ధాత్మతోనూ
నిండుకొనిన వాడై స్తెఫను, ఫిలిప్పు, ప్రొకోరు, నీకానోరు.
చాలు. స్టెఫను గురించి మాట్లాడుతున్నాం. స్టెఫను ఎలాగున్నాడంట? పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై. ఇప్పుడు ఇందులో పౌలు లేడు. ఇప్పుడు 6వ అధ్యాయంలో పౌలు లేడు, శిష్యులు ఉన్నారు. శిష్యులు ఏం చేస్తున్నారంట? శిష్యులు వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు, వాళ్ళే ఆహారం వండుతున్నారు, ఆహారం పంచుతున్నారు. అయితే ఈ ఆహారం వండి పంచడం వల్ల ఏం జరిగిందంటే, అపోస్తలులు ప్రార్థన చేసుకోవడానికి టైం సరిపోట్లా. కాబట్టి అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రార్థన చేసుకోవడానికి టైం లేదు కాబట్టి కొన్ని పనులు చేయడానికి కొంతమందిని మనము ఏర్పాటు చేసుకుందాం, మనమైతే ప్రార్థనలో ఉందామని అనుకున్నారు. అనుకొని ఏడుగురిని ఏర్పాటు చేశారు. అక్కడ లిస్టు ఏడుగురు ఉంటారు, చదవండి.
స్తెఫను, ఫిలిప్పు, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయ వాడును అగు నికోలాసు.
మొత్తం ఏడుగురు ఉన్నారు అక్కడ. ఏడుగురిలో స్టెఫన్ ఒకడు. స్టెఫన్ పరిచర్య ఏంటంటే ఆహారం బీదలకు పంచిపెట్టడం, వీళ్ళ పరిచర్య అది, వండటం, పంచిపెట్టడం. కానీ అతను ఎలాగున్నాడని రాసింది 5వ వచనంలో, స్టెఫను పరిశుద్ధాత్మతో నిండిన వాడుగా రాయబడింది. 7వ అధ్యాయం 55వ వచనం కూడా చూడండి. 7వ అధ్యాయము 55వ వచనంలో కూడా పరిశుద్ధాత్మతో.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై
కాబట్టి అతను మొదటి నుంచి కూడా పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడుగా ఉన్నాడు కాబట్టే పరిచర్య కూడా నమ్మకంగా చేశాడు.
పరిశుద్ధాత్మ.
ఎవరైతే పరిశుద్ధాత్మ నిండుకోరో వారి పరిచర్యలో లోపాలు ఉంటాయి, తప్పులు చేస్తారు, ఎగ్గొడతారు, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తారు. కాబట్టి స్టెఫను అలాంటి వాడు కాదు. దేవుని యొక్క ప్రేమలో 8వ వచనం చూద్దాం. 6వ అధ్యాయం 8వ వచనం.
స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై,
ఎలాగంటే ఇంకొకటి 2 క్వాలిటీస్ ఇచ్చాడు దేవుడు అతనికి.
కృపతో బలం బలం.
కృప ఉంది అతని మీద, బలం కూడా ఉంది. అంటే దేవుని బలం, లౌకిక బలం కాదు. అండ్ బాడీ బిల్డర్ ఏం కాదు ఈయన, ఏమండి, లౌకిక బలం కాదు, కృప కూడా ఉంది అతనికి. ఇతనికి ఏం రోగాలు లేవు, గమనించాలి. రోగం లేదు. వయసు ఎంతో తెలుసా? కేవలం 20 సంవత్సరాలు.
స్తెఫను వయసు కేవలం 20 years. అప్పుడు దేవుడు పని చేయటానికి వచ్చాడు. అంతేకాదు, కృపతో బలంతో నిండుకుని వాడై సూచన క్రియలు కూడా చేయుచుండెను అని రాసింది. చదవండి.
ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను.
ఎందుకని? అతని మీద ఆత్మ ఉంది కాబట్టి. ఆత్మ ఉంటే ఎవడైనా దేవుని యొక్క పేరిట సూచన క్రియలు చేస్తారు. అంటే ప్రార్థన చేసి బాగు చేస్తారు, లేదా సాక్ష్యం చెప్తారు, దయ్యాలు పోగొడతారు. ఈ క్వాలిటీస్ ఉన్నాయంటే అతని మీద ఏమున్నట్టు? పరిశుద్ధాత్మ ఉన్నట్టే. లేదు ప్రార్థన చేస్తామంటే దర్శనం వచ్చినా కూడా, జరగబోయే దర్శనం వచ్చినా కూడా అతని మీద ప్రభు యొక్క ఆత్మ ఉన్నట్టే. కానీ ప్రభు ఆత్మ ఉన్నా కూడా మరి దైవ సేవకులు ఎంతో నిర్లక్ష్యంగా చూసేటువంటి సమాజం ఇది. ఆనాడు కూడా ఎలీషాని పరిశుద్ధాత్మతో నిండుకున్నాడు. రెండు ఆత్మలు పొందుకున్నటువంటి ఎలీషాని కూడా ఆ ప్రజలు అతన్ని గేలి చేశారు అని రాయబడింది. బోడివాడ బోడివాడ. కాబట్టి పరిశుద్ధాత్మ నిండుకున్న వాళ్ళను కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే సమాజం ఆనాడు ఉంది, ఈనాడు కూడా ఉంది అనేది నిజం. నువ్వు చేయలేకపోతున్నావు, ఒక వ్యక్తి చేస్తావు అన్నాడు, సంతోషించు. తప్పుడు మార్గంలో నడిస్తే తప్పే. అంటే రోగం పోయిందని స్టేజ్ మీదకి ఎక్కించి ఆ తర్వాత ఒకసారి నేను అలాగే చేశాను. ఒక వ్యక్తికి షుగర్ పోయిందని చెప్పేసి గుంటూరులో గుంట గ్రౌండ్లో మీటింగ్స్లో అతను చెప్పాడు స్టేజ్ మీదకి ఎక్కి. అతను ఎవరో నాకు తెలుసు. సరే, అదంతా అయిపోయిన తర్వాత ఒకరోజు అతని ఇంటికి వెళ్ళాను నేను. వెళితే ఆ టిఫిన్ చేసిన తర్వాత బిళ్ళలు వేసుకుంటున్నాడు. ఏంటి బ్రదరు బిళ్ళలు వేసుకుంటున్నారంటే, షుగర్ ఉంది కదా నాకు అన్నాడు. మరి షుగర్ పోయిందని చెప్పావుగా నువ్వు స్టేజ్ మీద, అది వెలుగొచ్చి తాకింది నన్ను, ముట్టింది నన్ను, పోయిందని చెప్పావు కదా. పెద్ద అతనే, 50 ఏళ్ళు ఉంటాయి. అబద్ధం ఎందుకు చెప్పావు? మరి అది ఇప్పటికీ టీవీలో రన్ అవుతుంది కదా, మరి నాలాంటి వాడికి తెలుసు నువ్వెవరో, మరి ఎందుకు అబద్ధం చెప్పావు? కొంతమందికి అదొక సరదా అయిపోయింది. తగ్గితే ఇక నువ్వు బిళ్ళలు వేసుకోకూడదు. ఒక ఆమె మన సంఘంలో అనుకుంటాను, ఏమైంది, ఎయిడ్స్ పోయింది అంది. సరే నేను అన్నాను, ఎయిడ్స్లో ఒకసారి టెస్ట్ చేయిద్దాం అంటే, వద్దు తగ్గిందని నాకు తెలుసు అంటే మరి కాగితాలు చూపిస్తాను, చూపిట్లా. తగ్గిందని ఎవరో పాస్టర్ చెప్పాడంట, ఏమో తగ్గిందని తిరుగుతూ ఉంది, కానీ రోగం తగ్గల.
ఈ అబద్ధపు సాక్ష్యాలు ఎక్కువైపోయాయి ప్రియులారా. కానీ ఈ స్టెఫన్లో అలాంటిది లేదు. స్టెఫను పరిశుద్ధాత్మ పూర్ణుడు, కృప, బలము, సూచన క్రియలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు కనబడుతూ ఉంది. ఇక్కడ 10వ వచనం కూడా చూడండి, 6వ అధ్యాయం 10వ వచనం.
మాటల యందు
స్టెఫను మాటలలో కూడా జ్ఞానవంతుడంట అని ఎవరన్నారు చూడండి, ఎవరన్నారు చదవండి.
మాటల యందు అతను అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి.
చూసారా, శాస్త్రులు పరిసయ్యులు అతన్ని ఎదిరించాలని వచ్చారండి. కానీ అతని మాటలలో కూడా ఏముందంట? జ్ఞానం ఉందంట.
ఎదిరింపలేకపోయి
జ్ఞానం ఉందంట. ఎదిరించలేకపోవడం కారణం ఏంటంటే వారు సరిగా క్వశ్చన్ వేయలేకపోతున్నారు, ఆ క్వశ్చన్కి తగిన ఆన్సర్ ఇతను చెప్పేస్తా ఉన్నాడు. అంటే అతని జ్ఞానాన్ని వారు తక్కువ అంచనా వేశారు. కానీ అతను జ్ఞానంతో మాటల్లో ఉన్నాడని అక్కడున్న ప్రజలే సాక్ష్యం ఇచ్చారు. 11వ వచనం కూడా చూడండి.
వారు వీడు మోషే మీదను దేవుని మీదను
నెపాలు మోపారండి. ఏం చేశారు ఇతన్ని? ఇతని మీద నెపాలు.
దూషణ వాక్యములు పలుకగా
మొదటి నెపం ఏంటి? 13వ వచనం. ఆ 11వ వచనం చదవండి.
వారు వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యములు పలకగా మేము వింటిమని చెప్పుటకు
అది మొదటి సాకు. ఏం చేస్తున్నారంటే మోషే మీద, దేవుని మీద దూషణ మాటలు మాట్లాడుతున్నారని మొదటి ఆరోపణ చేశారు.
దేవుని మీద దూషణ వాక్యం మేము మనుషులను అతనిని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకొని పోయి అబద్ధపు సాక్షులను నిలవబెట్టిరి.
13వ వచనం చూడండి.
వారు ఈ మనుషులు ఎప్పుడునూ ఈ పరిశుద్ధ స్థలమునకును మన ధర్మశాస్త్రమునకు విరోధముగా మాట్లాడుచున్నాడు.
ఇంకో నెపం ఏం పెట్టారు? ధర్మశాస్త్రానికి విరోధంగా నడుస్తున్నాడు ఇతను. రెండవ నెపం కూడా పెట్టారు. ప్రియులారా, 14వ వచనం చదవండి.
ఈ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములను మార్చునని వీడు చెప్పగా,
14. ఏం చేస్తున్నాడంటే ఇంకోటి, మోషే ఆచారాలు మారుస్తున్నాడని. చూడండి, నెపాలు 3 పెట్టారు. ఈ 3 నెపాలు అతని మీద మోపారు. ప్రియులారా, 15వ వచనానికి వస్తే,
సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె ప్రకాశం.
మరి ఇన్ని నెపాలు మోపితే అతని ముఖం ఎలా కనపడిందంటే వాళ్ళకి?
దేవదూత ముఖము
అదేంటి, నెపాలు కలిగిన వాడి ముఖం వికారంగా ఉండాలి కదా, మాడిపోయి ఉండాలి కదా, తలకాయ దించుకోవాలి కదా, మరి మెరుపు ఉండకూడదు కదా, ముఖంలో విచారంగా ఉండాలి కదా, చింతతో ఉండాలి కదా. అలా లేదట అతన్ని. నెపాలైతే వేశారు.
కానీ వారికి ఎలా కనపడుతుందంటే అతని ముఖం దేవదూత ముఖం వల్లే. దేవునికి స్తోత్రం కలిగిన గాక, హల్లెలూయా. మరి మన ముఖాలు ఎలా కనపడుతున్నాయి? మన ముఖాలు ఎందుకు తలకాయ దించుకున్నట్టుగా, సంతోషంగా లేకుండా, విచారంగా, చింతగా? అంటే పైన క్వాలిటీస్ లేవు మనలో. ఏంటది? పరిశుద్ధాత్మతో నిండుకోవాలా, కృపతో నిండుకోవాలా, బలంతో నిండుకోవాలా, సూచన క్రియలు చేయట్లా, మాటల్లో జ్ఞానము లేదు. ఈ క్వాలిటీస్ మనలో లేనప్పుడు ఆ ముఖాలు ఎలాగుంటాయి? వికారంగా ఉంటాయి, చింతతో ఉంటాయి, విచారంతో ఉంటాయి, నిర్లిప్తంగా ఉంటాయి, తలకాయ దించుకునేటట్టు ఉంటాయి. బైబిల్ ఆది కాండంలో దేవుడు ఆ యొక్క కయ్యనితో ఒక మాట అన్నాడు, సత్క్రియ చేసిన ఎడల నీవు తల ఎత్తుకొనవా.
నీవు సత్క్రియ చేసిన యెడల నీ
అంటే మంచి పనులు కనుక నువ్వు చేసుంటే తలకాయ ఎత్తుకోవాలి. కొంతమంది నేను అడుగుతుంటాను అప్పుడప్పుడు, కానీ నా ముఖం చూసి మాట్లాడరు వాళ్ళు. ఏం తలకాయ దించుకొని మాట్లాడుతూ ఉంటారు. నాకు అనిపిస్తుంది, ఎందుకని వీళ్ళు ముఖాన్ని చూడరు, తలకాయలు దించుకొని ఎందుకు మాట్లాడతారు? తలకాయ దించుకునేది ఎవరంటే మంచి పనులు చేయని వారు.
నీవు సత్క్రియ చేసిన యెడల తలెత్తుకొనవా? సత్క్రియ
మంచి పనులు నీలో లేవు, అందుకే తలకాయ ఎత్తుకొని మాట్లాడలేకపోతున్నావు. ఎందుకు భయపడుతున్నావు? దేవుడితో ముఖాముఖిగా మాట్లాడాడు మోషే. దైవ సేవకుడితోనే నువ్వు ముఖాముఖిగా మాట్లాడలేకపోతున్నావు అంటే దేవుడి ముందేమో నిలబడతావు? ఇక్కడే మాట్లాడలేకపోతున్నావు కదా. నేను ఒక పెద్ద సంఘంలో నుంచి బయటకు వచ్చిన వాడిని. ఆ పెద్ద సంఘంలో చాలామంది అమ్మో ఆ నాయకుడి దగ్గరికి మనం వెళ్ళలేంలేండి, ఆయనతో మనం మాట్లాడలేంలేండి అనేవాళ్ళు. ఎందుకు మాట్లాడలేం మనం? మనలో ఏం తప్పు ఉందని భయపడాలి మనం అని నేను ధైర్యంగా వెళ్ళి మాట్లాడేవాడిని. అన్నా, నువ్వు కొత్తగా రక్షణ పొందావు, అయినా ఇంత ధైర్యం ఎక్కడిదంటే నా విశ్వాసం నన్ను కాపాడింది. నేనేం తప్పుడు పనులు చేయట్లా, యథార్థంగా నడుస్తున్నాను, భయపడాల్సిన పని ఏంటి నాకు? యథార్థవంతుల యొక్క హృదయాలు ధైర్యంతో నింపబడి సింహము వలె వారు గర్జిస్తారట. ఆలోచించేయండి, దేవుని యొక్క ప్రేమలో ఆ ముఖం ఎలాగుందంట? దేవదూతల ముఖం వలె ఉంది. సరే, ఇకపోతే 7వ అధ్యాయానికి వస్తే 1వ వచనము నుండి 53వ వచనం దాకా ఆది కాండము నుండి హిస్టరీ అంతా, ఏది యేసు ప్రభు వారి దాకా హిస్టరీ అంతా చెప్పాడు. ఎవరు? స్తెఫను. ఎలా తెలుసండి అతనికి?
చెప్పండి. చిన్నపిల్లడే, పెద్దోడు కూడా కాదు. మరి ఎలా తెలిసిందంటే దేవుని ఆత్మ అతని మీద ఉంది. దేవుడు ఆత్మ అతని మీద ఉంటే రహస్యమైన గూఢమైన సంగతులు కూడా దేవుడు బయలుపరిచి చెబుతాడు. దానియేలుకి కలలో దర్శనాల్లో చెప్పగలిగినటువంటి సామర్థ్యం, అలాగే యోసేపుకి కలలు కని దాని యొక్క పర్యవసానం ఏంటో చెప్పగలిగిన సామర్థ్యం ఇచ్చాడు బైబిల్లో. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు విశ్వాసంతో నడిచే సామర్థ్యం ఇచ్చాడు దేవుడు. ప్రియులరా, కాబట్టి అలాంటి ఆత్మ నీకు కూడా కావాలని ఆశపడతా ఉన్నాను. ఆలోచించేయండి. 56వ వచనానికి రండి. 7వ అధ్యాయము 56వ వచనంలో
ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు.
ఎంత గొప్ప ఆధిక్యతో దేవుణ్ణి చూశాడంటండి. ఎక్కడ? పరలోకంలో ఉన్నటువంటి దేవుణ్ణి తన తండ్రి కుడి పార్శ్వం మీద కూర్చొని ఉండటం చూశాడు. కుడి పార్శ్వం మీద కూర్చొని ఉండటం యేసుక్రీస్తు వారిని చూశాడట. ఎంత ధన్యత అండి ఇది. దానికి వారికి కోపం వచ్చింది. ఎవరికి? శాస్త్రులకి, పరిసయ్యులకి, వాళ్ళందరికీ కోపం వచ్చింది. 58వ వచనం చూడండి,
పట్టణపు వెలుపలకి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
57 కూడా చదవండి.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకి అతను వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
చంపేశారు.
సాక్షులు సౌలను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
59, 60 వచనాల్లో ఇతను ఒక దీన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభుని నిజముగా నమ్మినవాడు కాబట్టి ఆ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి ప్రార్థన
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళు నీ ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను.
చాలు. ఏమంటున్నాడండి? అయ్యా, ఈ పాపం వాళ్ళ మీద మోపద్దు. రాళ్ళు తీసుకొని కొడుతున్నారు. ఎవరిని రాళ్ళు తీసుకొట్టాలి బైబిల్ ప్రకారం? వ్యభిచారం చేసిన వాళ్ళని కొట్టాలి. యాక్చువల్గా దావీదుని రాళ్ళు తీసుకుని కొట్టాలి, వ్యభిచారం చేశాడు కాబట్టి. దేవుడు కనికరించి కాపాడాడు. నిజంగా పాత నిబంధన ప్రకారం దావీదుని రాళ్ళు తీసుకొని చంపాల్సిందే. ఎందుకంటే పరాయి భార్యను తెచ్చుకొని అనుభవించి మోసం చేసి కుట్ర చేసి అతన్ని చంపాడు కాబట్టి. అంత ఘోరం చేసినటువంటి వ్యక్తిని రాళ్ళు తీసి కొట్టాలి ధర్మశాస్త్ర ప్రకారం. కానీ కొట్టలేదు. కానీ సౌలు చేసిన కొంచెం తప్పుకి మరి సౌలుని చంపేశాడు దేవుడు. అరే అది ఇష్టం, దేవుడి యొక్క చిత్తం, అది మనం ఏం చెప్పలేం, దాని గురించి మాట్లాడటానికి అర్హులం కూడా కాదు. 6వ అధ్యాయము 5వ వచనంలో ఏడుగురిని సేవా పని కోసం ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళు అపోస్తలులా కాదు, దేవుడి చేత పిలువబడిన వారిని అపోస్తలులు అంటారు.
కాబట్టి ఈ ఏడుగురిలో స్తెఫను అపోస్తలుడేం కాదు, కానీ అపోస్తలుల మీద ఉన్నంత పరిశుద్ధాత్మ ఇతని మీద ఉంది, కృప ఉంది, బలముంది, సూచన క్రియలు చేస్తాడు, మాటలలో జ్ఞానం ఉంది. ఇన్ని క్వాలిటీస్ వచ్చాయి అతనికి. వీటన్నిటికి కారణం ఒకటే, విశ్వాసం. విశ్వాసం అంటే ఈ క్వాలిటీస్ నీకు కూడా వస్తాయి. 9వ వచనం చూడండి, 6:9లో
అప్పుడు లిబెర్తినులనబడిన సమాజంలోను, కురేనీయుల సమాజములోను, అలెగ్జాంద్రుల సమాజంలోను, కిలికియ నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్తెఫనుతో తర్కించిరి.
ఏం చేస్తున్నారండి వీళ్ళంతా?
కానీ
ఎన్ని రకాల ప్రాంతాల వాళ్ళండి? 5 రకాల వాళ్ళు. 5 రకాల ప్రాంతాల నుండి వచ్చి ఇతన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? తర్కిస్తూ ఉన్నారు. నువ్వు అదా, నువ్వు ఇదా అంటే వాదం పెట్టుకోవడం. తర్కణ అంటే వాదం అంటే ఉన్నది లేనిది అడగటం, క్వశ్చన్స్ వేయటం, ఇబ్బంది పెట్టడం.
తర్కించిరి కానీ మాటల యందు అతడు అగపరిచిన జ్ఞానమును అతడు
కాబట్టి అతని జ్ఞానం గొప్పదని వారికి అర్థమైపోయింది. దేవుడి జ్ఞానం అది, అతనిదేం కాదు. మీరు రాజుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాలో అని మీరు ఆలోచించకండి, పరిశుద్ధాత్ముడే మీ చేత మాట్లాడిస్తాడని ప్రభువారు చెప్పారు. 11వ అధ్యాయము 9వ వచనానికి రండి. 11వ అధ్యాయము 9వ వచనానికి వస్తే స్తెఫను మరణాన్ని బట్టి యూదులంతా చెదిరిపోయారట.
రెండవ మారు ఆ శబ్దం ఆకాశం నుండి, దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దని ఉత్తరం ఇచ్చెను.
11వ అధ్యాయము 19వ వచనం.
స్తెఫను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదరిపోయిన వారు యూదులకు తప్ప మరి
అతన్ని చంపేశారు, ఇక సంఘానికి శ్రమ వచ్చింది అని చెప్పి యూదులంతా కూడా చెదిరిపోయారట. వాక్యం శ్రద్ధగా చదవాలండి, వినాలి, కనిపెట్టాలి. ముందర ప్రార్థన ఉండాలి మనకి. ఏమని? నేను తప్పుగా ఉండకూడదు అనే ప్రార్థన ఉండాలి ఫస్ట్. భయం ఉండాలి. భయం ఉంటే నీలో ఉంటే వచ్చే ప్రతి మాటకి శక్తి వస్తుంది. 22వ అధ్యాయము 20వ వచనం, 22:20. స్తెఫను మరణానికి సాక్షిని నేను అని పౌలు చెప్తా ఉన్నాడు.
మరియు నీ సాక్షి అయిన స్తెఫను రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతను చంపిన వారు
చాలు. ఇప్పుడు పౌలు రక్షణ లేనివాడు. ఎప్పుడు? స్తెఫను చనిపోయేటప్పుడు. అతను రక్షణ పొందింది 9వ అధ్యాయంలో, ఇతన్ని చంపేసింది 7వ అధ్యాయంలో. అయితే అతనుకున్న గుణం ఏంటప్పుడు పౌలుకి? ఏమండి, యేసు ప్రభు అంటే వాళ్ళని బాధ పెట్టడం, హింసించటం, చంపేయటం, జైలుకు పెట్టడం.
ఇచ్చేవాడు.
కాబట్టి అతనికి ఇష్టమే ఇది. ఏది? స్తెఫన్ని చంపటం. ఎందుకంటే అతను యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి.
కాబట్టి అతను అంటున్నాడు, అతన్ని చంపేటప్పుడు ఆ యొక్క గుడ్డలంట తీసుకొచ్చి అతని ముందు పెట్టారంట, నేను సాక్షిని. ఎప్పుడండి ఇది? అతను రక్షణ పొందిన తర్వాత చెప్తున్న సాక్ష్యం. అంటే తన తప్పేంటో తెలుసుకున్న తర్వాత చెప్పిన సాక్ష్యం. నేను సాక్షిని అన్నాడు పౌలు. అదే పౌలు అతన్ని చంపడానికి చంపుతున్నా కూడా ఏమనకుండా ఇష్టపడిన పౌలు మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం చూడండి. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం.
స్తెఫను ఇంటి వారికి బాప్తీసం ఇచ్చితిరి.
ఏం చేశాడంటండి? చివరికి రక్షణ పొందినటువంటి పౌలు స్టెఫన్ ఇంటి వారందరికీ బాప్తిజం ఇచ్చాడట. మరి నువ్వెంతమందిని ప్రభు దగ్గరికి నడిపించావు చెప్పు? నేను ఒకళ్ళని నడిపించి బాప్తిజం ఇప్పించానని చెప్పగలిగిన స్తోమత నీకుందా? కానీ పౌలు మారిన తర్వాత స్టెఫన్ ఇంటి వారందరికీ బాప్తిజం ఇచ్చాడు. 16వ అధ్యాయం 15వ వచనం చూడండి. కొరింథీయులకు మొదటి పత్రిక 16వ అధ్యాయం 15వ వచనం. స్టెఫను ఇంటి వారు పరిశుద్ధులకు పరిచర్య చేశారట.
స్తెఫను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమను తాము
పరిశుద్ధులకు పరిచర్య చేశారట. నువ్వెవరికి చేస్తున్నావు? సేవకులు వస్తేనే సేవకుల దగ్గర ఉండవే, భోజనాలు వడ్డించి దగ్గర ఉండవే, వాళ్ళకి కుర్చీయా, వాళ్ళకి మంచినీళ్ళ, వాళ్ళు అటు ఇటు చూస్తుంటే ఏమైనా బాత్రూమ్కి వెళ్ళాలనుకుంటున్నారా తెలియదు కదా. సంఘానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్కడంటే అనేది టీ తాగుతారా, కాఫీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా, టిఫిన్ చేస్తారా, ఏ కూర వేయమంటారు, ఇవన్నీ పట్టించుకోగలగడం అనేది పరిచర్య. సేవకుడికి తోడుగా వెళ్ళటం పరిచర్య. కాబట్టి ఈ ఇంటి వారంతా కూడా ఏమంటే పరిశుద్ధులకు పరిచర్య చేసేవారిగా మారిపోయారు. మరి నీవు నీ ఇంటి వారు ఏమైనా మారారా? అసలు పరిశుద్ధులంటే తెలుసా? దేవుని సేవ చేస్తూ నమ్మకంగా ఉండేవాళ్ళంతా కూడా పరిశుద్ధులే. ఎక్కడికైనా వెళుతూ కూడా మన దగ్గరకు వస్తున్న వాళ్ళు చాలామంది పెద్దవాళ్ళు వస్తారు ఎక్కువగా. మరి వాళ్ళకి ఏమైనా పరిచర్య చేసా? నీకన్నా పెద్ద వయసే వాళ్ళకి సరిగా నమ్మకంగా పరిచర్య చేస్తున్నావా, లేకపోతే గూడు పుటాన్ని చేసుకుంటూ కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నావా? నమ్మకం అంటే ఇంకక్కడే ఉండాలి, కదలకుండా ఉండేదే నమ్మకం, చెదిరిపోయేది నమ్మకం కాదు. స్టెఫను పేరు గ్రీకు పదంలో స్టెఫానీస్ అనేటువంటి పదం నుండి వచ్చింది.
స్టెఫనుకి పెళ్లి కాలేదు. స్టెఫను వివాహం చేసుకున్నట్టుగా బైబిల్లో లేదు. పండితులు కూడా అదే రాశారు. స్టెఫను అంటే కిరీటం అనే అర్థం ఉంది. స్టెఫను అంటే కిరీటం అనే అర్థం ఉంది. స్టెఫను చనిపోయినప్పుడు పౌలు వయసు ఎంత తెలుసా? 20 ఏళ్ళు పౌలు వయసు. క్రీస్తు శకం 33లో చంపేశారు స్టెఫన్ని. ప్రభువారు క్రీస్తు శకం 30లో చనిపోయారు. అంటే క్రీస్తు చనిపోయినటువంటి 3 సంవత్సరాలకి స్టెఫన్ చచ్చిపోయాడు. అప్పటికి కూడా పౌలులో మార్పు రాలేదు. అలాగే స్టెఫను చనిపోయిన తర్వాత 10 సంవత్సరాలకు అతను పౌలు రక్షణ పొందాడు 9వ అధ్యాయంలో. అంటే అతని వయసు దరిదాపు అప్పుడు 30 ఏళ్ళు, 30-31 ఏళ్ల వయసులో అతను రక్షణ పొందాడు. అప్పటి వరకు ఏం చేస్తూ ఉన్నాడు? సంఘాన్ని హింస పెడతా ఉన్నాడు. అరే స్టెఫన్ చచ్చిపోయాడు, ఇంకా మనకేంటి, ఎవరినైనా చంపేయచ్చు, అంత ధైర్యం అతనికి. అసలు యేసుప్రభు శిష్యుల్ని చంపడానికి 9వ అధ్యాయంలో దమస్కు మార్గానికి వెళుతున్నాడు పత్రిక తీసుకొని చంపడానికి. అప్పుడు కదా పట్టబడింది అతను. అంటే సంఘాన్ని హింసిస్తూ ఉన్నటువంటి పౌలు రక్షణ పొందాడు 9వ అధ్యాయంలో 30-31 సంవత్సరాలు. యేసు చనిపోయిందేమో క్రీస్తు శకము 30లో చనిపోయాడు. అదేంటండి ఆయన 33.5 సంవత్సరాల వయసు అంటారు కదా అంటే అవును నిజమే. ఆయన క్రీస్తు పూర్వం 4వ యొక్క సంవత్సరంలో పుట్టాడు. ఆయన ప్రభువారు పుట్టింది క్రీస్తు పూర్వం పుట్టాడు, క్రీస్తు తర్వాత కాదు. క్రీస్తు వచ్చిన తర్వాత మొదలవరాదు. క్రీస్తు పూర్వమే ఆయన 4వ సంవత్సరంలో ఆయన పుట్టారు అనేది వాస్తవం లెక్కల ప్రకారం. ఆయన జీవించింది 33.5 సంవత్సరాలు. అంటే ఆయన బాప్తిజం తీసుకుంది క్రీస్తు శకం 26వ సంవత్సరంలో బాప్తిజం తీసుకున్నారు ప్రభువారు. ఆయన చనిపోయింది 33.5 సంవత్సరాలకి. అంటే దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియబిడ్డలారా, అప్పటికి మనం కనుక లెక్కేసుకుంటే ఇక్కడ 26, అక్కడ 4 అయితే 30, అంటే 30వ సంవత్సరంలో ఆయన బాప్తిజం తీసుకున్నారు. ఆ తర్వాత 3.5 సంవత్సరాలు అంటే దేవుని యొక్క ప్రేమలో దరిదాపుగా 30వ సంవత్సరం, 30వ సంవత్సరంలో ప్రభువారు చనిపోయారు. పౌలు రక్షణ పొందింది అపోస్తుల కార్యగ్రంథం 9వ అధ్యాయంలో.
స్తెఫను అతను రక్షణ పొందడానికి ముందే 10 సంవత్సరాల ముందే అతన్ని చంపేశారు. పౌలు ధర్మశాస్త్రానుసారంగా నడుస్తూ సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నాడు. అందులో భాగమే స్తెఫను. స్తెఫను చనిపోవటం పౌలుకి అప్పుడు ఇష్టమే, కానీ పౌలు ఎప్పుడూ స్తెఫను మరణం గురించి చెప్పలేదు. ఎక్కడ కూడా ఆయన రాసిన పత్రికల్లో, సాక్ష్యంలో స్తెఫను గురించి చెప్పలేదు. కానీ ఇందాక మనం చదువుకున్నాడు కొరింథీ పత్రికలో ఆయన రిపెంట్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. తన ఇంటి వారికి బాప్తిజం ఇచ్చాడు, అంటే బాధపడ్డాడు ఆయన అనేది ఆ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. వారందరూ కూడా పరిశుద్ధుల పరిచర్య కూడా చేశారని మనకి వాక్యంలో ఇప్పుడే చదువుకున్నాం. పిల్లలు ఆలోచించేయండి. అంటే తన తప్పును అతను అర్థం చేసుకొని, నేను అప్పుడు ఒప్పుకున్నాను అతను చావటానికి, కానీ అది మంచి పద్ధతి కాదు. ఒక మానవుణ్ణి చంపుతుంటే అతను వ్యభిచారంతో లేడు, కానీ అతను చంపారు రాళ్ళు తీసుకొని కొట్టి. సేమ్ అదే పరిస్థితి పౌలుకు కూడా వచ్చింది. పౌలును కూడా రాళ్ళు తీసుకొని కొట్టి చచ్చిపోయాడని ఊరు బయటకు వదిలేసిపోయారు. పిల్లరా, మారాడు పౌలు, మార్చాడు, విశ్వాసం ఉంచాడు. అలాగే పౌలు రోమాలో హతసాక్షిగా చనిపోయాడు. సుమారు 65 సంవత్సరాల వయసులో, అంటే దరిదాపుగా 30-35 సంవత్సరాల పాటు సేవ చేశాడు దేవుడి కొరకు. అతనిలో ఆరోగ్యం లేదు ప్రియులారా. అంటే క్రీస్తు శకం 75-78లో చనిపోయి ఉంటాడు. అతని వయసు 65 అయితే. కాబట్టి ఇవన్నీ పండితులు చెప్పింది, నా సొంత నాలెడ్జ్ కాదు. ఆల్రెడీ ఎంతోమంది ఇతను వీళ్ళ గురించి స్టడీస్ చేసి రాసినటువంటి మాటలే నేను మీ ముందు ఉంచుతున్నాను. అన్నీ బైబిల్లో ఉండవండి. కొన్ని మనము అది సెర్చ్ చేసి కనుక్కొని, ఆ పుస్తకాలు వేరుగా ఉంటాయి, అవి చదివినప్పుడు మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, స్తెఫను వలె మనం కూడా మంచి ఆత్మను పొందుకొని మంచి పరిచర్య చేసి దేవునికి ఇష్టమైనటువంటి నడక నడిచి హతసాక్షిగా అయితే వీళ్ళందరూ కూడా ప్రభు సన్నిధిలో ఉంటారనేది వాస్తవం. అలాంటి పరిచర్య నీవు కూడా చేయాలని, చేయగలవని, చేస్తావని ఆశపడుతూ మరి దేవుని యొక్క కృపలో భద్రపరచాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని యొక్క ప్రేమలో ప్రార్థన చేసుకుని.